ఖచ్చితంగా అందరూ పన్నులు చెల్లించాల్సిందే. ట్యాక్స్ ఎగ్గొడదామంటే ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. ఈ విషయం తాజాగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆర్థిక శాఖల మీద సమీక్ష చేసిన నేపథ్యంలో ఈ అంశాలు అయితే చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో వ్యాపారం చేసి పన్ను ఎగవేద్దామంటే ఇక మీదట కుదరదు. పన్నుల ఎగవేతకు దారులన్నీ మూసేయాలి. వ్యవస్థలో లొసుగులను ఆధారం చేసుకొని పన్నులు ఎగ్గొట్టేందుకు ప్రయత్నిస్తే కఠినంగా వ్యవహరించాలి అంటూ అధికారులకు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆదేశం జారీ చేశారు. కీలక ఆదేశాలు జారీ చేశారు. అధికారులకు లక్ష్యాలు నిర్దేశించి ముఖ్యమైన సూచనలు కూడా చేశారు. వ్యాపారులు, చెల్లింపుదారులను ఇబ్బంది పెట్టొద్దు. పన్ను వసూలుపై వారికి అవగాహన కల్పించండి. 2017 నుంచి చెల్లింపుల సమాచారాన్ని విశ్లేషించాలి. ఎగవేత లేకుండా ఉంటే ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలపై పునరాలోచిస్తాం. ప్రభుత్వ శాఖలు చేసే పన్ను వసూళ్లపై ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరిస్తాం. ప్రజల నుంచి సంతృప్తి వ్యక్తం కావడమే ప్రభుత్వానికి ముఖ్యం అంటూ Chandrababu నాయుడు గారు చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఆదాయం పెరిగితేనే సంక్షేమం మరింతగా ఇవ్వగలుగుతామనేది, ఆదాయాన్ని పెంచుకోగలిగితే మరింత అభివృద్ధి సంక్షేమానికి వీలుంటుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జీఎస్టీ సహా వాణిజ్య పన్నులకు సంబంధించి ఆయా జిల్లాల జాయింట్ కమిషనర్లతో ఈ వ్యాఖ్యలు చేశారు వీడియో కాన్ఫరెన్స్లో. పన్ను వసూళ్లలో మెరుగైన ఫలితాలు సాధించిన చిత్తూరు, కర్నూలు, కాకినాడ, అనంతపురం, నెల్లూరు జిల్లాల వాణిజ్య పన్నుల శాఖ సంయుక్త కమిషనర్లను అభినందించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులను సరిదిద్దుకోకపోతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి శాశ్వత ఇబ్బందుల్లో పడుతుంది. విశాఖ, విజయవాడ నగరాల నుంచి ఆదాయం పెరిగేలా చూడాలి. గనుల శాఖలో మెరుగైన ఫలితాల కోసం ఉపగ్రహ సమాచారాన్ని వినియోగించాలి. ఖనిజాలు, ఇసుక తవ్వకాలకు సంబంధించి ఖచ్చితమైన డేటా సేకరించడంతో పాటు సాంకేతికత కూడా ఉపయోగించుకోవాలి. దీనివల్ల 30% నుంచి 40% వరకు ఆదాయం పెంచుకోవచ్చు. ఎర్రచందనం విక్రయాల విషయంలో అంతర్జాతీయంగా ఉన్న ధరలను బేరీజు వేయాలి. ఆదాయార్జన శాఖల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచే అధికారులు నియమించాలి. రెవెన్యూ రిజిస్ట్రేషన్ సేవలు మరింత యూజర్ ఫ్రెండ్లీగా ఉండాలి అంటూ ఆదేశించారు అధికారులని ముఖ్యమంత్రి.